ఇంగ్లండ్ దిగ్గజ ఆల్రౌండరైన మొయిన్ అలీ అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. 37 ఏళ్ల మొయిన్ అలీ మూడు ఫార్మాట్లలో కలిపి 6,600కు పైగా పరుగులు చేశాడు. 360కి పైగా వికెట్లు తీశాడు. క్రికెట్కు వీడ్కోలు చెప్పడంపై మొయిన్ అలీ మాట్లాడుతూ నాకిప్పుడు 37 ఏళ్లు. ఆస్ట్రేలియాతో పరిమిత ఓవర్ల క్రికెట్ సిరీస్కు ఎంపిక కాలేదు. మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పటికే ఇంగ్లండ్ తరఫున చాలా క్రికెట్ ఆడేశాను. ఇక కొత్త తరం జట్టులోకి రావాల్సిన సమయం ఆసన్నమైంది. నేను రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ నాకేం బాధ లేదు. ఇప్పటికీ క్రికెట్ ఆడగలను. కానీ జట్టు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నా. తన రిటైర్మెంట్ ప్రకటనకు ఇదే సరైన సమయమని భావించానని మొయిన్ అలీ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. అయితే భారత జట్టుపై మొయిన్ అలీకి మంచి రికార్డు ఉంది. ముఖ్యంగా టీమిండియా స్టార్ బ్యాటరైన విరాట్ కోహ్లీని మొయిన్ అలీ తన బౌలింగ్లో 10 సార్లు అవుట్ చేశాడు. మొయిన్ అలీ ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్తో ప్రత్యేక అనుబంధాన్ని కలిగి ఉన్నాడు. ఐపీఎల్లో అతను చాలా సార్లు చెన్నై జట్టు కోసం అలాగే విజయం కోసం బలమైన ప్రదర్శన చేశాడనే చెప్పాలి.